Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, సాయి స్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనమంతా ఈరోజు అలా సాయి తత్వ సాగరంలో మునకలేద్దాం. వీటిల్లో నాలుగు అంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. గురువు అంటే ఏంటి? మనకి గుహ్యమైన అంధకారాన్ని తొలగించేవాడు. అంటే మనలో నిగూఢంగా ఉన్నటువంటి అజ్ఞాన కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తన యొక్క జ్ఞానామృతం చేత తొలగించేవాడు గురువు అనేటువంటి ఒక నానుడు ఉంది. అటువంటి గురువు యొక్క ఆవశ్యకత అసలు ఎందుకు మనకి గురువు ఆవశ్యకత ఎందుకు, గురువు యొక్క తత్వ బోధనా విధానం ఎలా ఉంటుంది, గురు భక్తి పరీక్షలు ఎలా ఉంటాయి, గురువు చూపేటువంటి కారుణ్యం ఎలా ఉంటుంది అనే నాలుగు విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. గురువు ఆవశ్యకత, గురుభక్తి పరీక్ష, గురు బోధ, గురు కారుణ్యము, ఇవి నాలుగు అన్నమాట. ఇక్కడ గురువుని మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని చెప్పాలంటే ఒక శ్లోకం కాదండి, అంటే అన్ని మూడు ఆకారాలు త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో అన్నీ నేనే, ఆ పరబ్రహ్మ స్వరూపం అంటే సాక్షాత్ పరబ్రహ్మ, సృష్టి ఆది నుంచి ఉన్నది ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మ తత్వమే గురువుగా బాసిల్లుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఆ గురువు ఆవశ్యకత మనకు అసలు ఎందుకు అవసరం అంటే, ఇంకా గురువుని గురించి చెప్పుకోండి చాలా అనుబంధం అభినందనీయమైనటువంటివి ఉన్నాయి. గురుగీతలో ఆయన చెప్తాడు, గురువు ఎట్లాంటి వాడంటే అనేక జన్మ సంప్రాప్తే కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్నాథ జగన్నాథ మద్గురో జగద్గురో మదాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. ఇట్లా ఆయన ఏం చేస్తాడు గురువు అంటే, ఇప్పుడు ఆయన గురువు ఆవశ్యకత అందుకేనండి, అనేక జన్మల్లో వస్తున్నటువంటి కర్మ బంధాల నుంచి విడిపడి మనల్ని ఆయన ఆ కర్మ బంధాల నుంచి విడిపిస్తూ ఏం చేస్తాడు, జనన మరణాల చక్రకమైనటువంటి చావు పుట్టుకల నుంచి తప్పిస్తాడు గురువు. అందుకని గురువు ప్రతి ఒక్కరి జీవితంలో గురువు అవసరము. గురువు ఆవశ్యకత అదేనండి మన జీవితంలో. ఇక్కడ మంచి చెడు వివేకం, విశిక్షణ ఇటువంటి వాటన్నిటికీ అర్థాల్ని తెలుపుతూ మనల్ని ముందుకు నడిపిస్తాడు. మన జీవితంలో ఉన్నటువంటి కర్మలను మనం బాధతో కాకుండా ఒక శిష్యునిగా తీసుకుంటూ ఎలా ముందుకెళ్ళాలో ఆయన బోధన ద్వారా మనకు ఆ అమృతాన్ని ప్రసాదిస్తాడు గురువు. అప్పుడు మన మీద మనకి ఒక శక్తి, నాయన నువ్వు చాలా గొప్పవాడివి, గత జన్మలో నువ్వు ఇట్లా వంటివి ఇట్లాంటివి ఉన్నాయి, కానీ ఈ జన్మలో నువ్వు ఈ చిన్న కర్మ అనుభవిస్తే తదనంతరం నీ భవిష్యత్తు ఎలా, ఇట్లాంటి మనకి స్ఫూర్తిదాయకమైనటువంటివి, మనలో ఆత్మవిశ్వాసాన్ని పెందించి పెంపొందించేటువంటివి గురుబోధనలు ఉంటాయి. ఇంకా గురువు ఏంటంటే ఈ కర్మబంధాలని మనం ఏదైతే అనుకుంటున్నామో గురు కరస్పర్శ ప్రభావం చేత వాసనాక్షయకరమైనటువంటి, ఇప్పుడు మనం అదే చెప్తున్నాం కదా, గత జన్మల్లో చేసినటువంటి కర్మలు దగ్ధం కావాలి, వాటి కోసం దాన్ని ఒక ప్రారబ్ధ కర్మగా చెప్పుకుంటూ ఉన్నాం కదా మనం. ఆ ప్రారబ్ధ కర్మకు సంబంధించినటువంటివి కూడా భస్మీపట్నం అవుతాయి అయిపోతాయట. అంతటి గొప్ప ఔన్నత్యమైనటువంటి స్థాయి గురుస్థాయి. అందుకే మనందరి జీవితంలో గురువుని మనం ఎంచుకోవడం ఎంచుకోవడం కాదు, గురువును కానీ దొరికినప్పుడు ఆయన బోధన ద్వారా మనం ఆయనకి ఆకర్షితులమైనప్పుడు వారి యొక్క వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూడకుండా ఆయన చెప్పిన బోధనల పట్ల మనం తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చాలామంది అంటారు, అబ్బా ఈరోజు గురువు గారు, కొంతమంది శిష్యులు పోతూ ఉంటారు, ఈరోజు నేను ఎక్కడో నా గురువు గారు చాలా గురువు గారు మూడేం బాగలేదండి ఈరోజు అని ఒక శిష్యుడు ఇంకో శిష్యుడు చెప్తుండే, ఏమైందిరా, ఏమో ఈరోజు నిద్రలేస్తుంది మొదలుకొని చిటాపటాలు అరిచేస్తున్నాడు, కోప్పడిపోతున్నాడు, చెందుతున్నాడు అంటే గురువుకు మూడు బాగలేక కదా నాయన, నీ మూడు సరిచేసేందుకు గురువు మూడు జడగొట్టుకుంటున్నాడు అంటే అలా ఆయన కోపంగా మన పట్ల ప్రదర్శన అంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాన్ని ఆయన తొలగించేదానికి ఆ లోపల ఉన్నదాన్ని బయటికి తీస్తున్నాడు. ఇట్లాంటివి మనం బాబా చరిత్రలో ఎన్నో చూసాం కదా. శ్యామానాయనకు పాము కాటుకు వెళ్తే దిగు శ్యామాని అనుకున్నాం, కానీ శ్యామం కాదు, దిగు నువ్వు ఇంకా పైకి ఎక్కకూడదు, దిగు వెడలిపో, ఇట్లాంటి మాటల ద్వారా అలా ఉంటుంది. నిగూఢంగా ఉంటాయి గురుచర్యలు. అంటే ఇప్పుడు మనకు అర్థమైంది కదా గురువు ఎందుకు అవసరము, మన జనన మరణాల చక్రాల నుంచి బయటపడేందుకు. ఇప్పుడు సరే అందరము ఆత్మస్వరూపులు అంటున్నాము, సర్వాంతర బహిష్ఠితులు భగవంతుడు అంటున్నాము, సర్వాంతర్యామి భగవంతుడు అంటున్నాము. ఇది ఎలా? శ్రీ మన్నాథ నువ్వు నాకు నాథుడివి, మద శ్రీ మదాత్మ సర్వభూతాత్మ అంటే నా ఆత్మ ఏదైతే ఉన్నో దానిలోనూ ఆ సర్వ యొక్క ఆత్మలోను చరాచరాలన్నింటిలోనూ నీవే ఉన్నావు. మదాత్మ సర్వభూతాత్మ సర్వభూతాలు అన్నాడు ఇక్కడ, ఏ మానవుడు అని చెప్పలే, సర్వజీవులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏవైతే ఉన్నాయో చరించి కొండ నీరు అన్నిట్లో అంటే చరాచరములు అన్నింటి యందు ఉన్నటువంటి వాడు. అటువంటి ఆ గురుదేవుడు మనల్ని మన జనన మరణాలకు కారణమైనటువంటి ఈ అజ్ఞాన తిమిరా నుంచి బయటపడవేసి మనకి జీవించి ఉండగానే ముక్తి అంటే ఏదో తెలియజేస్తాడు. అందుకనే గురువు ఇక్కడ ఒక పరిధి వరకే గురువు. అందుకే నీకు నాకు ఉన్న అడ్డుగోడను తొలగించు అంటారు షిరిడి సాయినాథులు. కాబట్టి ఒక గురువుని మనం ఆశ్రయించాము అంటే మనం ఆ యొక్క పూర్వజన్మ రుణానుబంధం కొద్దీ ఒకరికి ఒకరు అక్కడ. అందుకే బాబా గారు కూడా ఆ సశరీరంతో ఉన్నప్పుడు మనం అందరం పూర్వం ఒక గురువు దగ్గర ఉన్నాం, మళ్ళీ తిరిగి అందరం ఇక్కడ కలిసాము అని చెప్తారు. నీ ఆత్మస్థితిగతులు బట్టి నువ్వు గురువు చెప్పే బోధన అవగాహన స్థితులు బట్టి నువ్వు ఎదుగుతూ పోతూ ఉంటావు. ఎదుగుతూ అంటే నీ లోతుల్లోకి వెళ్తుంటావు. ఎదగడం అంటే ఏదో పైకి వెళ్ళిపోతామని కాదు, ఒదగడం నేర్చుకుంటావు. వినయం అంటే అసలైన వినయం అంటే ఏంటో అవగాహనలోకి తెచ్చుకుంటావు. ఇట్లా గురువు ఆవశ్యకత. తర్వాత గురువు యొక్క గురువు ఆ యొక్క గురువు దగ్గరికి మనం వెళ్ళాము, గురు భక్తి పరీక్ష అనేది ఎలా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆయన నమ్మావు, నువ్వే నాకు సర్వస్వము చేయి అన్నప్పుడు నీ జీవితంలో అది ప్రాక్టికల్గా మనం చెప్పుకోవడం కాదు కదా, ప్రాక్టికల్గా అనుభవించేటప్పుడు దాన్ని ఎలాంటి కోణంలో తీసుకుంటావు. అలా తీసుకొని వాళ్ళే ఈ గురువు దగ్గర నాకు పని కాలేదండి, ఇంతకంటే గొప్ప గురువు ఉన్నాడు, ఆ గురువు దగ్గరికి వెళ్తాను అంటాడు. రమణ మహర్షి దగ్గర ఒక ఆయన అదే చెప్పాడంట, నాయన అక్కడ ఆ గురువు ఇక్కడ ఈ గురువు అన్నీ చెప్తూ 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 వింటూ గమ్ముగా ఉన్నాడట. అని అయిపోయాక ఆయన రోజుకు కొంచెం కొంచెం ముందరకు రావడం అంటే ఆయన అంటే ఇటువంటి వాళ్ళని మనం ఎప్పుడూ ప్రోత్సహించకూడదు. ఎందుచేతనంటే ఈరోజు ఎవరెవరి దగ్గర గురించో నా దగ్గర మాట్లాడినటువంటి వాడు తిరిగి నా గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడకుండా ఉంటాడా అనేటువంటి అవగాహన కలిగి ఉండాలి. అందుకని మనం అలాంటి దానివల్ల నీకు ఏ ప్రమాదం అనేది కూడా తెలియజేస్తాడు. నాయనా మనం చెప్తాం ఇది మాత్రమే మంచి, ఇది మాత్రం గురువు చెప్తాడు. నాయన సృష్టిలో ప్రతిదీ నా యొక్క విధానంతోనే సృష్టింపబడింది కదా, సృష్టింపబడింది కాబట్టి ఆ మంచిని చూసినప్పుడు మంచిగా నువ్వు ఎలా అంటే ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉంటారంట. ఇద్దరు బిడ్డల్లో తండ్రి విపరీతమైన వ్యసనాలకు బానిసై ఉంటాడు, ఆ ఏది చేయకూడదో అవన్నీ చేసి జీవన విధానం ఇస్తాడు. ఈ ఇద్దరు బిడ్డల్లో ఒకడు మాత్రము ఇలా చేయకూడదని నేర్చుకున్నాడంట, ఒక బిడ్డ మాత్రం అలానే చేసి బద్ది. ఈ రెండిట్లో ఎవరిది పొరపాటు? ఆ తీసుకునే అవగాహన స్థితిగతులది కదా.
ఇప్పుడు తండ్రి అలా చేశాడు కాబట్టి మన సంసారంలో ఆ తల్లి ప్రశాంతత లేకుండా పోయింది, మనం ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం అనుకునేవాడు మాత్రం ఏమయ్యాడు అంటే గ్రహించే తీరులో తారతమ్యం ఇది. అది ఎవరికి వాళ్ళు నిర్మించుకోవాల్సినటువంటి విధానం. ఇక్కడ గురువు ఇక నువ్వు ఇలా చేసుకుంటూ వెళ్తున్నావు కదా, ఆ పరీక్షలు ఎలా ఉంటాయి? ఇక్కడ మనకు చెప్పాలంటే ఎన్నిసార్లు చెప్పినా ఈ మహానుభావుడు గురించి మనం తక్కువే అవుతుంది. కాకాశ దీక్షిత్ గురుభక్తి పరీక్ష అనేది మనకి సాయి సచ్చరిత్రలో ప్రతి ఒక్కరికి అవగతమైనటువంటి లేలే. దాన్ని టూకీగా మనం చెప్పుకోవాలి అంటే తకియా అనే చోట ఒక మేకను నరకాలనుకోవడం, ఒక శ్యామ ద్వారా రాధాకృష్ణమాయి, బడే బాబా వీళ్ళందరూ బాబా చెప్పిన ఫస్ట్లు చేసిన తర్వాత తిరస్కరించడం, తర్వాత బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి కాకాశాబ్ దీక్షిత్కే బాబా ఆ పని చెయ్యమని ఆర్డర్ ఆజ్ఞాపించడం, ఆజ్ఞాపించిన తర్వాత ఆయన ఆ కత్తి తీసుకొని క్షణం కూడా ఆలోచించకుండా తన గోచిగుడ్డను పైకి కట్టి చేసి ఆ మేకను నరికేందుకు సిద్ధపడతాడు. అప్పుడు బాబా ఆ నరకబోయేటప్పుడు ఆగు ఆగు అంటాడు. అంటే ఏ గురువు చేయకూడని పనులను తన శిష్యుడి చేత చేయించడు, తన వాక్కు పట్ల. అప్పుడు ఆయన చెప్తాడు, అంటే నాయన ఏంట్రా నువ్వు బ్రాహ్మణుడు అయి కూడా ఈ పని చేసేదానికి ఎలా ఒడగట్టావంటే, అప్పుడు చెప్తున్నా గురువాక్యే నాకు శిరోధార్యము. అంటే ఫస్ట్ అయ్యా గురుదేవా నువ్వే నన్ను అన్నీ కూడా చేయి కాపాడగల సమర్థుడవు నువ్వే, అన్నీ నా జనన మరణ చక్రాలు దాటించగలడు నువ్వేనని చెప్పి ఆయన శరణయ్యి ఆయన ఇది చెప్తే అది నాకు ఆ పాపం అంటుకుంటుందా ఈ పాపం అంటుకుంటుందా అని ఆలోచించావంటే ఇక్కడ చూడండి కావండి సందేహం మనిషికి సందే దేహము అంటే మనకి ఈ పాంచభౌతిక రూపమైనటువంటి దేహం ఉంది కదా, ఈ దేహం ఉన్నప్పుడే మనలో సందేహం అనేది ఏర్పడుతుంది. ఈ సందేహమే సంశయంగా మారుతుంది. అంటే సందేహ సంశయాల పరంపరే మన జీవితం దేన్ని పూర్తిగా. అందుకే ఎప్పుడైతే అటువంటి నమ్మకాన్ని కాదు నువ్వు గురువు దగ్గర కలిగి ఉండడము. ఇంకా ఈయన కోకొల్లలండి. ఒకసారి ఆరోగ్యం బాగలేకుండా వస్తుంది. ఆరోగ్యం బాగలేకుండా వస్తే నువ్వు ఊరికెళ్ళి నాలుగు రోజులు ఎక్కడా చూపించుకోవద్దు, అలానే ప్రశాంతంగా ఉండని బాబా చెప్తారు. అక్కడ అందరూ చూసి ఈ వ్యాధి చాలా ప్రమాదకరము, ఈ జ్వరము, చనిపోతావు, మాత్రలు వేసుకో, చెయ్యి, ఈ ఆహారం తీసుకో, ఆహారం తీసుకో అంటే బాబా ఏం చెప్పాడో అది తప్ప ఏనికి ఆయన అంగీకారం తెలపకుండా ఆ నాలుగైదు రోజుల తర్వాత ఆయనకి ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇట్లా వాళ్ళ కుమారుడు వాళ్ళ పిల్లల విషయం ఇట్లా ఎన్నో, ఒకటి కాదు దీక్షిత్ విషయంలో డబ్బు మూటలు తీసుకొచ్చి తొమ్మిది నెలలు దీక్షిత్ వాడాలో ఉండి ఆయన సాధన చేయమంటాడు బాబా. కనీసం మేడ నుంచి కింద దిక్కుండా. కుటుంబం వస్తుంది, ఈయన ఏంటి ఇలా అసలు మరీ ఇలా అయిపోతున్నాడు ఏంటి అంటే అక్కడే ధ్యానం చేసుకో, అక్కడే హారతి ఇచ్చుకుంటూ కూర్చోమని చెప్తాడు బాబా దీక్షిత్ వాడాలో. కుటుంబం వస్తుందండి చూడాలని, కనీసం అట్లా పొయ్యి అయినా చూస్తామంటే కనీసం అట్లా అయినా తొంగి చూడవయ్యా, వాళ్ళు నీకోసం ఎదురు చూస్తున్నారని చెప్తే ఆయన కనీసం వాడా నుంచి ఇంచు కూడా అదే చూడండి. అదండి శరణాగతి. అవన్నీ సాధించాడు కాబట్టే ఆయన ఆయనకి తాత్యాయి తా తాయిత్తయ్యాడు. చిట్ట చివరికి నిన్ను విమానంలో తీసుకెళ్తాను కాకా అని చెప్పి అంటే ఆ విధంగా బాబా అనాయాస మరణం అంటాం కదా, అటువంటి దాన్ని ఆయన జీవితంలోకి తీసుకోగలిగాడు దీక్షిత్. దీక్షిత్ గారి తర్వాత దీ ఇక్కడ మనకు గురు చరిత్రలో ఒక ఎగ్జాంపుల్, సాయి సచ్చరిత్రలో చాలా ఉన్నాయి. గురు చరిత్రలో దీపకుడు అనేటువంటి ఒక శిష్యుడు గురువు దగ్గర, ఆ గురువుకి అందరు శిష్యులు సమావేశమైనప్పుడు గురువుకు చెప్తాడనమాట, వైరే త్వరలో మనం కాశీకి వెళ్ళాలి, నాకు గలత్ కుష్ఠరోగం రాబోతుంది, అక్కడ నాకు సేవ చేసేందుకు ఎవరు వస్తారు అని అడుగుతారు. అందరూ ఒకరికొకరు మొఖాలు మొఖాలు చూసుకుంటూ ఉంటారు, ఎవరు ముందుకు రారనమాట. కానీ దీపకుడు మాత్రం నేను వస్తాను అంటాడు. మీరు అనుమతిస్తే, అది కూడా నేను వస్తాను అని చెప్పి చెప్పడం, గురువుగారు మీరు అనుమతించినట్లయితే నేను మీతో వచ్చి మీకు సేవ చేసుకునేందుకు సిద్ధము అంటాడు. సరే రే, అక్కడ అన్నిటికీ తట్టుకోవాలి, ఆడ నువ్వు అనుకున్నట్టు అట్టుండవు ఇట్టుండవు అది ఇది అంటాడు అనమాట. సరే అంటే అంకోడు కూడా చెప్తాడు గురువుగారు, శరీరంతో అనుభవించాల్సిన కర్మను తప్పకుండా అనుభవించాలి కాబట్టి అదేదో ఇక్కడ అనుభవించేది కాశీక్షేత్రంలో అనుభవిస్తే బాగుంటుందని నేను అక్కడికి వెళ్తున్నాను అని చెప్తారు. సరే వెళ్తారు. కాశీక్షేత్రం వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని సేవ చేస్తూ వస్తూ ఉంటాడు అనమాట. సేవ చేస్తే ఏ సేవ చేసినా ఈయన విమర్శించడమే. బిషాటం తీసుకొచ్చి పెట్టి పెట్టి ఏంద్రా చాలీ చాలని అన్నం తెచ్చేవని, రెండోసారి మరిగింత తీసుకు ఏరా ఇంత తిని నేను ఇదవుతాను అనుకోను. సరిగ్గా ఆ శరీరం కుష్ఠరోగం అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు కదండి, అది ఏమన్నా శుభ్రం చేసినా ఇట్లానే కానీ అట్లా చేసేది నువ్వు భలే సేవకుడు అయ్యా అనేవాడు. ఏమన్నా ఏనికి చెల్లించకుండా గురువు ఎట్లా అని చెప్పి ఆ వినయంతో ఒకరోజు ఈయన సేవకు మెచ్చి బయటున్నప్పుడు ఆ నారద మహర్షి ఉంటాడు కదా, త్రిలోక సంచారి. నారద మహర్షి అంటే మనం ఏదో అనుకుంటాం, ఆయన ఎక్కడ ఏ కార్యం ఎలా జరగాలి అనే దానికి ప్రణాళికను రచిస్తూ ఉన్నటువంటి గొప్ప మహర్షి ఆయన. ఆయన అబ్బా భూలోకంలో అంత గొప్పవాడున్నాడు, అందరూ కూడా సమావేశమైన సమయంలో విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు అందరూ ఉన్న సమయంలో అక్కడ చెప్తారు, ఎవరయ్యా ఎక్కడ ఏంది అంటే ఆ పరా విష్ణుమూర్తి వస్తాడు, వచ్చి కా ఇక్కడ నాయనా నీకేవే వరం కావాలో కోరుకో, ఎవరయ్యా నువ్వు అది ఇది అంటే నేను నాయనా నువ్వు ఏం కావాలో కోరుకో చెయ్యి అది ఇది అని చెప్తాడనమాట. నాకు అన్నీ ఇచ్చేందుకు నా గురువు సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి చెప్తాడు. ఇదేంట్రా అనుకోండి, సరే పోతాను నా గురువుని అడుగొస్తాను. గురువుని అడుగొస్తే నీకు అప్పుడు ఆయన ఒరే నాకు సేవ చేయబట్టద్దని చెప్పి చెప్పి తగ్గించాలనుకుంటున్నావా అని. సరే మళ్ళీ వచ్చి ఆయన అంటాడు, నాయన నాకు నేనే నాకై నేనే వచ్చి నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను, ఆ కాశీ విశ్వనాథుడు కూడా అన్నారు. అంటే కాబట్టి నీకు ఏం కావాలో కోరుకోండి. అప్పుడు చెప్తాడు, గురువు ఎందుకు జన్మ జన్మలా నాకు ఇటువంటి శరణాగతి భావనే ఉండేలా నన్ను దీవించండి అన్నీ చెప్పి తర్వాత అవుతారు, అంతర్ధానం అవుతారు. అక్కడికి వెళ్ళేటప్పటికి గురువు గారు సంపూర్ణ ఆరోగ్యవంతులై ఆయన అప్పుడు ఎలాంటి సేవ చేయగలడని చెప్పి ఆ పరీక్షలో నెగ్గినటువంటి దీపనాయన, నువ్వు చిరంజీవై వెలుగుతావు, నీకు కూడా నీ అంత శిష్యులు తయారవుతారని చెప్పి దీవించి తర్వాత ఆయన వెళ్ళిపోతాడనమాట. ఇట్లా గురు భక్తి పరీక్షలో మనం చరితార్థులు అంటే మన జీవితంలో చిన్న చిన్న కష్టాలకే మనం కాకపోతే మన సామర్థ్యత మన దాని గురించి మనం అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి అవి అనిపిస్తాయి. ఆ ఇక్కడ మనకి దీపకుడు జరిగింది కూడా అదే కదా, శిష్యునే కదా. అందుకని ఒక శిష్యంలాగా ఉంటుంది గురువు యొక్క విధానము. ఇకపోతే గురు తత్వబోధ, గురువు చేసే బోధనా విధానం ఎలా ఉంటుంది అనేది మనకి కాకా నానాసాహెబ్ చందోర్కర్ భగవద్గీత తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానేన తత్వదర్శినః అనే అంశంలో మనకు అర్థమవుతుంది. అంటే బాబా గారికి ఏ శాస్త్రాలు ఏది తెలియదు అనుకున్నటువంటి నానాసాహెబ్ చందోర్కర్ ద్వారా ఆ యొక్క భగవద్గీత శ్లోకంలో పాతం అంటే ఏంటి, ప్రణిపాతం అంటే ఏంటి చక్కగా వివరించి ఆ బోధన చేస్తారు. సరే, అది అలా ఉన్నా ఇంకొకటి పరనింద చేయకూడదు అనేది ఒక వ్యక్తిని షిరిడి క్షేత్రం, మనం ఎన్ని ఆ క్షేత్రం తిరిగాం, ఈ క్షేత్రం ఎన్ని నువ్వు తీర్థయాత్రలు చేసినా నీ మనసు అనేటువంటి నీ హృదయాన్ని తీర్థ క్షేత్రము మంచిగా లేనప్పుడు అవన్నీ చేసినా వ్యర్థమే అని షిరిడీకి వచ్చావు నువ్వు నువ్వు తోటి భక్తుని గురించి విమర్శించినప్పుడు ఆ పంది చూడు అమేద్యమని ఎంత రుచిగా భుజించుచున్నదో అని చెప్పి చెప్పాడు. అది చెప్పినా మనం దాన్ని అది తినేదానికైనా సిద్ధమే కానీ మేము ఇలానే ఉంటామనే విధానం మందనుకోండి. అది దానికి ఇంకా ఈ గుణాలు అంటాము, ఇంకోటి ఇంకోటి ఏదో మనం చెప్పుకుంటాం. కానీ ఆ తండ్రి మాటకి ఎంతవరకు కట్టుబడి ఉంటున్నాం అనేది మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఇంకా పోతే నానాసాహెబ్ చందోర్కర్ ఇంకొక విషయంలోనే ఆయన బాబాగారి సమక్షంలో కూర్చున్నప్పుడు గోశాస్త్రి ఒక స్త్రీ వచ్చి బాబా దర్శనం చేసుకునేందుకు తన యొక్క ముసుగును అలా తొలగించి బాబా యొక్క శిరస్సుకి తలాంచి నమస్కరించి లేసేటప్పుడు ఆమె యొక్క ముఖారవిందాన్ని దర్శించినటువంటి నాన్ నానా యొక్క మనసు చెలించిందట. అది మనసు యొక్క ప్రభావం ఎవరికైనా అది సహజం. అంటే ఆమెను మళ్ళీ చూడాలి చెయ్యాలని పదే పదే మనసు కోరుకుందట. అన్నిటినీ గ్రహించగల సర్వ సమర్థత సర్వజ్ఞత ఉన్న తండ్రి ఏం చేశాడు, బిడ్డని దాని నుంచి నాయన ఇంద్రియాల యొక్క సహజ లక్షణము వాటి దృశ్యాన్ని చూసి ఆనందించడము, కానీ మనసును అటువైపు వెళ్ళకుండా చూడడంలో తప్పులేదు, మనసు దాన్ని కోరుకోవడమే తప్పు. దీనికి వివేకానంద స్వామి ఎగ్జాంపుల్ మనం నేను గత సత్సంగాల్లో ఎన్నోసార్లు చెప్పు ఉంటాను. వివేకానంద స్వామి ఒకసారి ఒక అరువు మీద కూర్చొని ఉన్నాడట. చాలామంది స్త్రీలు పోతూ ఉంటే చూసి ఆయనకుంటే ఎంత అందంగా ఉన్నారు కదా అనుకుంటాంట. తర్వాత కాసేపటికి ఆయనకు మళ్ళీ స్పృహలోకి వచ్చి, ఏంటి అందముగా ఉండడం ఏమిటి, ఈ సృష్టి మొత్తం అందంగానే ఉంది కదా, ఇది భగవత్ సృష్టిలో అందము కురూపము ఇన్నున్నాయా, ఏంటి నా దృష్టి ఇలా ప్రవర్తించింది, నా మనసు ఇలా ఎందుకు ఆలోచిస్తూ అనేసి ఆయన దాని శిక్షణ కోసం ఒక పొయ్యి వెలిగించే దోశ పెను దాని మీద కూర్చొని ఆ యొక్క పిరుదులు కాలితే ఆరు నెలల పాటు, అంటే ఆ చింతనలోకి, అంటే మనస్సు అంత బలంగా ఉంటుందండి. దేని మీదైనా ఒక దృశ్యాన్ని చూసినప్పుడు అది కావాలనుకుంటే తెలియకుండానే మనల్ని మైమరపించి మా ఇది చేస్తుందన్నమాట. అట్లా ఆయన వారిని ఆయన చెప్పి దాని ఆ గాయాలు మానుకునే దానికి ఆయనకి కొన్ని నెలల సమయం పట్టిందంట. అట్లా ఉంటుంది. మన మాస్టర్ గారు కూడా కొన్ని సాధనలు చేసేటప్పుడు ఎక్కడ తనకు నిద్ర తూగుతుందా చేస్తుందా అని చెప్పి ఆవకాయ నోట్లో వేసుకొని కూర్చోవడము, మిరప్పొడి తిండు కూర్చోవడం, సాధన అంత ఇదిగా చేశారట. ఆ గోశాస్త్రి విషయంలో అలా బోధ చేశాడు. ఇక మౌసీబాయి అనే ఆవిడ విషయంలో మౌసీబాయి బాబా గారికి కూర్చొని ఆ పొట్ట తోముతూ ఉంటుంది. ఒకరోజు తోముతూ ఉంటే ఆమె ఒత్తి ఆ యొక్క మర్దన చేసే సమయంలో బాబా పొట్ట వెన్ను ఒకటిలాగా కనిపిస్తున్నట. బాబా పొట్టలో పే ఇది ఎక్కడ అయిపోతుందా, బాబాకి ఇబ్బంది కలుగుతుందని బాబా మీద ఉన్న ప్రేమతో భక్తులు అలా చెయ్యొద్దు అని చెప్పారట ఆమెకి. చెప్తే అప్పుడు బాబా కోపోద్రిక్తుడై లేసి ఆయన దగ్గర ఉండేటువంటి ఆ సటకాన్ని తీసుకొని ఆ స్తంభం ఏదైతే ఉందో మసీదులో ఆ స్తంభానికి తన పొట్టకి మధ్య ఆంచి ఇట్లా గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ వెళ్ళిపోయి, అంటే ఇంక కొంచెం ఆ పొట్టలోకి గుచ్చుకొని వెళ్ళిపోతుందా, బాబాకు ఇంకా ప్రమాదం అవుతుందని అందరు భక్తులు నిశ్చేష్టులైపోయారట. ఒరే మనం ఆయనకి ఇబ్బంది అని చెప్తే ఇలా అప్పుడు తర్వాత చెప్పి ఎవరి సేవ ఎట్టిదో అది భగవంతుడికి ఎరుక, ఒకరి సేవలో ఒకరు జోక్యం కలగజేసుకొని రాదు. నువ్వు చేసే సేవ మంచి కరెక్ట్ అని కానీ, నే నువ్వు నేను చేసే సేవే మంచిది, నువ్వు చేసే సేవ సరికాందని కానీ ఒకరిని ఒకరు విమర్శించుకునే విధానం కాదు అని చెప్పి ఆయన చక్కగా ఆడ తెలియజేస్తాడు బాబాగారు. అట్లా అనేక రకాల బోధలు. ఇంకా చెప్పాలంటే పరనింద, ఇంకా పరనింద చేయకూడదు, ఎవరికైనా పనికి తగిన ప్రతిఫలం ఇవ్వాలి, ఇట్లా ఎన్నో ఉన్నాయి. ఎవరికైనా మీరు ఎవరినైనా విమర్శిస్తే మీ హృదయంలో ఉన్న నన్ను గాయపరిచినట్లే అని చెప్పి ఎన్నెన్నో ఇట్లాంటివి చెప్పున్నాడు. తర్వాత గురుతత్వ బోధ మూడు గురించి చెప్పుకున్నాం మనం. ఇక లాస్ట్ గురు కారుణ్యము. గురువు యొక్క ప్రేమ వర్ణించాలంటే అసలు మాటలే రావండి. ఆయన చూపే కారుణ్యము, ఆ కృపాక ఇది అసలు ఆ మనసు ముగ్ధం అయిపోతుంది, ఆ హృదయం తడిసిపోతుంది ఆయన ప్రేమ ప్రకంపనలతో.
అడగక అడిగితేనే అన్నం పెడుతుంది అంటారు, అడగకపోయినా అన్నం పెడుతుంది. కానీ అడగకపోయినా మన జీవితంలో మనకి ఏది శ్రేయస్కరమో, ఏది మనకు అవరోధమో దాన్ని గమనించి ఇచ్చేవా అంతటి గొప్ప ప్రేమమూర్తి గురుమూర్తి. ఇక్కడ మన సచ్చరిత్రలో తీసుకుంటే బాబా గారు కాఫర్డే కుమారుని ప్లేగు వ్యాధి. ఆ తల్లి షిరిడీలో ఉండాలని వెళ్తుంది. షిరిడీలో ఉండాలని ఆ తల్లి వెళ్తే ఆ బిడ్డకి బాగలేకుండా వచ్చి ఆ ప్లేగు బొబ్బలన్నీ లేసి ఉంటే ఆ బాబా దగ్గరికి ఆ దీనాతి దీన వ్యవస్థలో ఆయన తీసుకెళ్ళి బాధపడుతుంది. ఆయన, నా బిడ్డ నాకు నువ్వే శరణము, నా బిడ్డని కాపాడే అది అని చెప్పంటే అప్పుడు ఆయన అంటాడు, అమ్మా ఆకాశం మబ్బు పట్టి ఉంది, కాసేపట్లో వర్షం కురుస్తుంది అని చెప్పి తన కఫ్నీని పైకెత్తి చూపుతాడంట. ఆ ప్లేగు బొబ్బలు తన అంటే ఈమె వచ్చే లోపల ఆల్రెడీ ఆ కన్న తల్లి యొక్క బాధను తీ చూసి ఆ కారుణ్యంతో ఆమెకి తన ఆ బాధను తను తీసుకొని ఇచ్చేస్తాడనమాట తండ్రి. ఇంతకంటే ఉందండి ఇప్పుడు మనం అంటే ఆ సమర్థత ఆయనకు ఉంది కాబట్టి అలా తీసుకొని అది సమర్థత విషయంలో కూడా గురువు యొక్క సమర్థత సామర్థ్యము ఎలాంటివనే విషయంలో మనం చెప్పుకోవచ్చు దాన్ని. అయినా ఇక్కడ ఆయన ప్రేమ కారుణ్యాన్ని కూడా ఇది తెలియజేస్తుంది కదా. ఒక భక్తురాలి పట్ల ఆ వాత్సల్యాన్ని, ఆ భక్తురాలు అనుభవించబడే తన బిడ్డ యొక్క బాధను తీసుకొని ఆ వాత్సల్యాన్ని మనకు తెలియజేస్తుంది కదా. అట్లాగే ఇంకొకటి మనందరికీ అవగతమైనటువంటి లీల కమ్మరి బిడ్డ లీల. ధనత్రయోదశి రోజు బాబా దునిలో చేయి పెట్టాడు. ఆ బిడ్డని ఎక్కడో కొలిమిలో ఆమె కొలిమి ఊదుతూ ఊదుతూ భర్త పిలిచాడనేటువంటి ఏమరపాటులో ఆ ఒళ్ళో ఉన్న బిడ్డను మర్చి లేస్తుంది. అక్కడెక్కడో కొలిమిలో పడ్డ బిడ్డని ఇక్కడి నుంచి అంటే ఈయన సర్వవ్యాపకత్వము దేహంతో మనకు గోచరం అవుతున్నప్పటికీ దేహాతీత స్థితిలో ఉండగలిగినటువంటి విధి గురువులో ఉందనేది ఒకటి అర్థమవుతుంది. ఇక్కడ ఆయా యొక్క కారుణ్యము ఏ లీలలో కూడా రెండు సంఘటనలు మనకు గోచరం అవుతున్నాయి, ఆయన ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాలు కదా. ఆ తల్లి ఎక్కడో ఆ తల్లి అలా పొందగలిగింది అంటే ఆమె ఎంత ప్రేమతో ఎంత హృదయంలో ఆ యొక్క గురువుకు స్థానం ఇచ్చి ఉంటుందో గమనించాల్సిన విషయం ఉంది మనకి. ఇలా ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఆ గురు కారుణ్యాన్ని ఎంతమంది జీవితాల్లో సంతానాలనిచ్చి కావచ్చు, వారికి కలిగి వచ్చేటువంటి మృత్యుదోషాలను తొలగించడం కావచ్చు, ఏమని చెప్పుకోవాలి. అదే ఇదే గురువు లీలలు చెప్పాలంటే మనకి అనంతం అవి. కానీ టూకీగా మనకు కొద్ది కొద్దిగా అవగతం అయ్యేదానికోసం ఇవి ఎన్నో ఉన్నాయి.
కోకొల్లలుగా ఉన్నాయి. ఆయన యొక్క కారుణ్యాన్ని ప్రదర్శించడమే కావచ్చు, ఆ గురుభక్తి పరీక్షలో నెగ్గినటువంటి వాళ్ళు కావచ్చు, గురుతత్వ బోధసారం అనంతం. నిరంతరం మనం విద్యార్థులం అయితే ఆయన బోధ మనకు ప్రతి నిత్యము వినిపిస్తూనే ఉంటుంది. ఆ వినగలగటువంటి విధానాన్ని మనం తయారు చేసుకోవాలి. మనం బయటంతా పెట్టేస్తాం కానీ దృష్టి మన లోపల మన అంతర్వాణి మనతో ఏం మాట్లాడాలి అనుకుంటుంది అనేది మన అంతరాత్మ అయి వెలుగుండేటువంటి ఆ గురువు చెప్పే మాటలు వినాలంటే మనలోకి మనం ప్రయాణించాలి. మనలోకి మనం ప్రయాణించాలంటే మళ్ళీ ఏం చేయాలి? సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము, మహాత్ముల దర్శనము, స్వాధ్యాయము, ఇవి నాలుగు ఖచ్చితంగా మనకి ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఆ గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాల చేత ఆ గురుతత్వాన్ని ఇంకా విశదీకరణగా శ్లోకాలతో కలిపి ఆ గురుతత్వం అనేది ఎలాంటి ఇదనేది మనం ఇంకా వారికి ఎంత దైవీ గుణాలు, గొప్ప గుణాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ గురు సార్వభౌములకు, విశ్వగురువులకు, సమస్త విశ్వ హృదయ గురువుల పరిపూర్ణ అనుగ్రహ కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ వర్షించాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.